అందరికీ నమస్కారం. నేను మీ శ్రావణి. మీరు చూస్తున్నారు శ్రావణ మేఘం. మీరందరూ చాలా మిస్ అవుతున్నారు కదా, నన్ను కాదు, నేచర్ని, సాంబాని, భీమ్ని, పిల్లల్ని. ఇలా ఇప్పటికి వీడియో పెట్టి నాలుగు లేదా ఐదు రోజులు అయి ఉంటుంది. పనుల వల్ల నేను పెట్టలేకపోయానండి. వీడియో అయితే షూట్ చేశాను. ఆ పనులు ఏంటి అని చెప్పేసి నెక్స్ట్ వీడియోస్లో మీతో తప్పకుండా షేర్ చేసుకుంటాను. ఇక్కడ నుంచైనా వీడియోస్ కంటిన్యూషన్లీ అంటే వీక్లీ కనీసం రెండు లేదా మూడు పెట్టాలి అని అనుకుంటున్నాను. సాంబాగాడిని చాలా మిస్ అయి ఉంటారు కాబట్టి, అందులోనూ ప్రీవియస్గా ఒక వీడియోలో సాంబా గురించి కొంచెం హార్డ్గా మాట్లాడాను. సో సాంబా ఫ్యాన్స్ అసోసియేషన్ అంతా చాలా ఫీల్ అయ్యారనమాట. కానీ నా ఉద్దేశం సాంబా గురించి అలా మాట్లాడటం కాదు. సాంబా లాంటి ఎన్నో క్యూట్ క్యూట్ దూడలు రోజు అలా జరగడం వల్ల చనిపోతున్నాయి కాబట్టి నేను అలా మాట్లాడాల్సి వచ్చింది. మీ మనసులని తాకాలి అని చెప్పి అలా మాట్లాడాల్సి వచ్చింది. సో చాలామంది ఫీల్ అయ్యారు. I'm so sorry. So పాల టైం అయిందనమాట. అలింగ్ అవ్వట్లేదని ముట్టెతాడేసాము. ముట్టెతాడేస్తేనేమో ముట్టె మీద ఒరుచుకుపోతుంది అనమాట. అట్లా మచ్చలాగా పడుతుంది. మీరు చూస్తే మచ్చ కనిపిస్తుంది కదా. సో ఈరోజు పిడకలు కొట్టాలండి. అలాగే పళ్ళ పొడి కూడా ప్రిపేర్ చేయాలి. ముందు రోజు సాయంత్రం, ఈరోజు పొద్దున ఇదనమాట.
ఏది?
సో వేదాంశ్ ఇంతవరకు పళ్ళు రుద్దుకోకుండానే మల్బరీ కోసి తింటాను అన్నట్టు చూస్తున్నాడు అనమాట. మన డాక్టర్ బాబు వచ్చేసాడు. నేను సీరియల్స్ చూడనంటి కానీ వింటూ ఉంటాను.
ఏంటిది అది?
సో అదేంటి అని అడిగితే మధ్యలో ఉన్న షర్ట్ మీద డ్రాయింగ్ అనుకుంటున్నాడు.
అది కాదే, ఇదేంటిది?
కాదు అదేంటి అని అడిగితే డాక్టర్ అని చెప్తున్నాడు అనమాట.
స్టెతస్కోప్. స్టెతస్కోప్.
మాకు ఇది కరోనా టైంలో మా దగ్గరికి వచ్చింది. ఒక హోమియోపతిక్ డాక్టరు మాకు అందరికీ కరోనా వచ్చినప్పుడు అంటే ఈ వేలుకు పెట్టుకుంటాం కదా ఒకటి, అదొకటి, ఇది కిట్ పంపించారనమాట మాకు, మీరు టెస్ట్ చేసుకుంటూ ఉండండి అని చెప్పి. బట్ దాని అవసరం మాకు ఎప్పుడు రాలేదు. అది అలా పిల్లలు ఆడుకునే వస్తువుగా మిగిలిపోయింది. ఈరోజు కళ్ళాపు జల్లింది నేను కాదండి, వర్కర్స్ కుదిరారు అని చెప్పాను కదా, వాళ్ళల్లో ఉమెన్ అనమాట, లేడీ. సో ఆవిడకి నేను పొద్దున్నే లేచి కళ్ళాపు చల్లమని చెప్తే కనీసం ఊడవను కూడా ఊడవలేదన్నమాట. ఊడవకుండా కళ్ళాపు చల్లేసింది. అన్నీ ఎక్కడెక్కడే ఉన్నాయి. నేను తర్వాత ఆవిడకి చెప్పాను, ఊడ్చి కళ్ళాపు చల్లాలమ్మా, మీకు అలవాట్లేదా అని. ఇంకా చల్లుతానని చెప్పిందనమాట. కానీ అలా ఉండేటప్పటికే నాకు అసలు ముగ్గు వేయాలంటేనే వేయాలనిపించలేదు. అస్సలు బాగాలేదన్నమాట ముగ్గు కూడా. అంటే నేను పొద్దున్నేనే వేద్దామని చూశాను, నేను పొద్దున్నే లేచి ముగ్గు వేసుకుంటాను అని చెప్పాను ఆవిడకి. ఆవిడ కళ్ళాపు జల్లేశారు అంతే, ఏమీ అసలుకి పక్కకి ఊడ్చినట్టు నాకు అనిపించలేదన్నమాట. పై పైన ఊడ్చానని చెప్పారనమాట. ఇంకా అసలు కొంచెం ఆరనిచ్చి లేట్గా ముగ్గేశాను. అంటే పిల్లలు స్కూల్కి ఎయిట్ థర్టీ అవుతుంది నేను ముగ్గేసేటప్పటికి. ఎందుకంటే అది అట్లా చూడండి ఎలా పడితే అలా ఉంది, అసలు కలవను కూడా కలవలేదన్నమాట, చీకట్లో జల్లినట్టున్నారు. అంటే కొంచెం కొన్ని నాకు అలా పనులు నాకు కొంచెం ఇరిటేషన్ కనిపిస్తాయి. నేను చల్లుకుంటే చాలా నీట్గా చల్లుకుంటాను, రెండు రోజులకు ఒకసారి చల్లినా కూడా చాలా నీట్గా చల్లుతాను. ఇంకా ఆవిడకి పిలిచి చెప్పానన్నమాట, శుభ్రంగా చల్లాలమ్మా అని చెప్పాను. మరి సరే అన్నారు. అసలు వర్కర్స్తో ఎలా ఉందంటే, నా దగ్గరికి ఇంతకుముందు ఒకసారి వర్కర్స్ వచ్చారండి. ఆవిడైతే పిడకలు కొట్టాలమ్మా పేడ అంటే, పిడకలు నాకు తెలియదని చెప్పిందనమాట. సో అస్సలు చదువుకోని వాళ్ళు, చిన్నప్పటి నుంచి వాళ్ళకి గేదెలు ఉన్నాయి మేము కాచాము అని చెప్పేవాళ్ళు అనమాట ఏదైనా మాటల సందర్భంలో. అలాంటి వాళ్ళకి పిడకలు తెలియదు. యాక్చువల్లీ నేనైతే ఎప్పుడూ ఇంతకుముందు పిడకలు కొట్టలేదు. అలాంటి నేను పిడకలు అంటే మనకు జస్ట్ చూస్తే చాలు కదా, ఇప్పుడు నేను కొడుతున్నాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి అర్థమైపోయింది కదా పేడను తీసి ఇలా ఇలా అని పిడక కొడుతున్నారని. సో అలా చూసి నేర్చుకున్నదే, మనం ఎప్పుడూ కొట్టింది కాదు. అంటే ఆ పని మీద ఉన్న శ్రద్ధ అనమాట. వాళ్ళకి ఇష్టం లేదు కానీ డబ్బులు కావాలి.
మనలాంటి వాళ్ళకేమో ఇష్టం, కానీ అన్ని పనులు ఒక్కళ్ళమే చేసుకోలేము వర్కర్స్ మీద డిపెండ్ అవ్వకుండా. సో ఏదో వేసానంటే వేసానమాట ఈరోజు ముగ్గు. ముగ్గు అయితే అసలుకి అస్సలు బాగాలేదు, మీకు కనిపిస్తుంది చూడండి, అక్కడక్కడ పొడి పొడిగా, అక్కడక్కడ తడి తడిగా అలా ఉంది. సో అలా ఇష్టం లేకుండానే వేసాను కదా, వేసిన ముగ్గు మీదకి డ్రిప్ ఆన్ చేయ చేయగానే అలా నీళ్ళు వెళ్ళిపోయినాయి అనమాట. వేసేటప్పుడే మనసులో ఇష్టం, అబ్బా ఏంట్లే వేసేది అన్నట్టు అనిపించింది. ఏ పనైనా అంతేనండి. నాకైతే నాకు నచ్చలేదు అనుకున్నానంటే ప్రకృతే పాడు చేసిద్ది ఆ పని. నేను చాలాసార్లు గమనించాను. అక్కడ డ్రిప్ ఓపెన్ అయిపోయింది, మాకు ఈ పక్కనే మొక్కలకి డ్రిప్ లాగా ఇచ్చాము. అది స్టార్టింగ్లో కొంచెం ఎక్కువ వాటర్ వస్తాయి అన్నమాట పైప్ లాగా. సో అది ఓపెన్ అయితే ఇంకా దాన్ని పెట్టిచ్చేసాను. ఇక్కడ బాతులు గుడ్లు పెడుతున్నాయి రేగి చెట్టు ముందు. ఇంతకుముందు వీడియోలో మీకు చూపించాను, రేగి చెట్టు కింద పెడుతున్నాయి అన్నమాట. సరే అని చూడటానికి వచ్చాను, ఒక్క గుడ్డు కూడా లేదు, కానీ ఒక రేగికాయ మాత్రం పండు ఉంది. చాలా బాగుంది, అంటే అంటే మంచి టేస్ట్ ఉందన్నమాట. అది దానంతట అదే న్యాచురల్గా పడి మొలిచిన మొక్క. అలాంటి మొక్కల్ని నేను చాలా వాటిని తీసేయలేదు, రేగి మొక్కల్ని. అది కాయలు వచ్చిందనమాట ఇప్పుడు, అది పండింది, ఒక్క కాయ పండింది. నేను ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాను, చాలా బాగుంది. అలాగే ఈరోజు నేను ఎంతోమంది నన్ను కామెంట్ సెక్షన్లో అడుగుతూ ఉన్నారు, అక్క మీరు పళ్ళ పొడి ఎలా ప్రిపేర్ చేసుకుంటారో చూపించండి అని. అంటే నేను చాలాసార్లు చెప్పానన్నమాట, మేము పేస్ట్ యూజ్ చేయము, పళ్ళ పొడే యూజ్ చేస్తాము అని. మేము రౌండ్ ఫిగర్ అయితే ఒక ఐదు సంవత్సరాల నుంచి, దాదాపు ఐదు ఆరు సంవత్సరాల నుంచి మేము పేస్ట్ అనేది వాడట్లేదండి. మా పళ్ళు చాలా హెల్తీగా ఉన్నాయి, నాయి కానీ పిల్లలవి కానీ. సో ఎందుకు అంటే మేము ఆవును తీసుకొచ్చిన దగ్గర నుంచి ఆవు పేడతో పిడకలు కొట్టి దాంతో నేను నాకు తెలిసిన విధానంలో పళ్ళపొడి తయారు చేసుకుంటాను అనమాట. సో చాలా బాగుంటుంది మాకు, అది చూపించాలని చెప్పేసి నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. కాకపోతే ఆ పని నేను చేసుకునేటప్పుడే మీతో నేను షేర్ చేసుకోగలను. దానికోసం నేను పిడకలు కొట్టినవి బాగా ఎండిన తర్వాత తీసుకొచ్చాను. దానిలో మనం నిప్పు పెట్టడానికని నేను కర్పూరం పెట్టాను అనమాట. అవి అంటుకోవాలి కదా పిడకలు. సో అంటే మనం మళ్ళీ ప్లాస్టిక్ వేసి అది ఇది వేసి అట్లా నిప్పు పెట్టకూడదు. నేను కర్పూరం వేసి పెట్టాను. అవి మనం ఇలా మండేటప్పుడు మనకి కొంచెంగా వేసుకుంటే ఇల్లంతా మనం ఆ పిడకల పొగ చూయించుకుంటే చాలా మంచిది. కానీ నేను ఎక్కువ మొత్తంలో వేసుకుంటున్నాను కాబట్టి దాన్ని తీసుకెళ్ళి బయట పెట్టాను. మనకి మొక్కలకు కూడా ఆ పొగ చాలా మంచిది. అగ్నిహోత్రం అని చెప్పి కూడా వేస్తారండి న్యాచురల్ ఫార్మింగ్లో. కాకపోతే నేను ఎందుకు బయట పెట్టానంటే బండలు పగిలిపోతాయి అన్నమాట ఆ వేడికి. నాకు ఒకసారి ఎక్స్పీరియన్స్ అయింది. అవి నాప బండలు కూడా పగిలిపోయినాయి. నల్లగా గట్టిగా ఉంటాయి చూడండి వెనకట్లో అవి. నేను ఇనప బొచ్చులో పెడతాను కదా, ఇనప బొచ్చులోనే పెట్టుకోవాలి. పేడలో రాళ్ళు అలా ఏం ఉండకుండా ఫ్రెష్గా, ఇందాక నేను చూపించాను కదా పట్టి పేడ, అలాంటి పేడతో కొట్టుకుంటే మనకు పళ్ళు రుద్దుకునేటప్పుడు ఇరిటేషన్ లేకుండా ఉంటుందన్నమాట. ఇంకా ఆ మంట ఆగిపోయి ఇలా నిప్పు రగులుకొని అంతా బూడిదైపోతుంది. అయిపోయిన తర్వాత దాన్నంతా ఒక నైట్ అలాగే వదిలేస్తాను చల్లారడానికి. సాయంత్రం అయిందండి. ఇంకా బాతులన్నీ లోపలికి వచ్చేస్తున్నాయి చిన్నగా. అంటే ఈవినింగ్ లోపల ఉంటే దానిలో ఉంటే మనం భీముని వదిలిపెడతాం కదా, వాటికి భయం లేకుండా ఉంటుంది. సో ఇందులో ఉన్న పేడలో కొంచెంగా నీళ్లు కలుపుకుంటూ నేను పిడకలు కొడతాను. కొంచెం గట్టిగా అయిపోతుంది, ఇంకా వచ్చేది కూడా ఎండాకాలం కదా. ఇక్కడ నేను ఒక విషయం చెప్పాలండి. నేను పూలు పెట్టుకొని ఉన్నాను. యాక్చువల్లీ నేను పెట్టుకున్నాను కానీ నేను మర్చిపోయాను పనిలో పడి. అవి బాగా సాగి కిందకు వచ్చినాయి. నాకు కూడా వీడియో తీసుకునే వరకు తెలియదు అనమాట. నా వీడియో నేనే షూట్ చేసుకున్నాను ఈ వీడియోని. సో నాకైతే కొంచెం చూడడానికి ఇబ్బందిగా ఉంది. అలా ఎవరికన్నా అనిపిస్తే దయచేసి నన్ను క్షమించండి. ఇంకా నాకు ఆప్షన్ లేదనమాట. వీడియో మొత్తం అలానే ఉంది, కనిపిస్తూ ఉన్నాయి. సో చూసుకోలేదు, పిల్లలు కూడా నాకు చెప్పలేదు. ఇంకా వర్కర్స్ పిల్లలే ఉన్నారు కానీ ఎవరు నాకు చెప్పలేదు ఇలా అని. సో చూడండి ఎంత పొడుగు సాగిపోయినాయో. కొనుక్కున్న పూలు అంతేనండి. మనం కట్టుకున్న పూలైతే అంత సాగు, కొద్దిగా సాగుతాయి అనమాట. కొనుక్కున్నవి మనం మూర కొనుక్కుంటే అవి మూడు మూరలుగా సాగుతాయి. అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. నేను చిన్నపిల్లప్పుడైతే మా అమ్మమ్మ చాలా లావుగా చేసి పొట్టు ఉంటుంది కదా మనకి, వడ్లు తీసే పొట్టు, అంటే బియ్యం పైన ఉండే పొట్టుని పొట్టులో ఆ రౌండ్గా ఉండే బాల్స్ లాగా చేసి వాటిని ఇలా దొర్లిచ్చేదనమాట. దొర్లిచ్చి వాటిని తీసి పిడకలుగా చేసేవాళ్ళు. అప్పుడు కూడా గోడలకి తడికలు ఉండే తడికలకి కొట్టేవాళ్ళు. అవి ఎక్కువగా పొయ్యిలోకి వాడుకునేవాళ్ళండి.
నన్ను చాలామంది నేను గోడకు కొడితే, చాలామంది కాదు కొంతమంది, ఎందుకమ్మా తెల్లటి గోడ పాడు చేస్తావు అని అడుగుతున్నారండి. ఏమైందండి ఆ తెల్లటి గోడ పాడైతే? మనం కడుక్కుంటే అది పోతుంది. అంటే కొంతమందికి ఆలోచన విధానం ఇలా కూడా ఉంటుంది, అంటే గోడకి పిడక కొడితే కూడా కొంతమందికి నచ్చదా అని నాకు కామెంట్స్ చూశాక అర్థమైందనమాట. సో నాకు ఇష్టమేనండి. చిన్నప్పుడు నేను చూసేదాన్ని ఇలాగా, నాకు ఆ చిన్ననాటి రోజులు గుర్తొస్తాయి. కావాలనే నేను ఆ గోడకు అలా కొట్టుకుంటాను. మా వారిని కూడా ఫస్ట్లోనే పర్మిషన్ అడిగాను, నేను పిడకలు కొట్టుకుంటానంటే మా వారు నీ గోడ నీ ఇష్టం, నీకు కావాల్సినన్ని కొట్టుకో అన్నారనమాట. అందులో కూడా చూడ్డానికి చీదర ఏముందో నాకు తెలియదు, కానీ నాకైతే అందంగా కనిపిస్తాయండి. ఎస్పెషల్లీ నాకు ఓల్డెన్ డేస్ని గుర్తు చేస్తూ ఉంటాయి అన్నమాట గోడ మీద పిడకలు. సే నేను ఒక్కదాన్నే కొడితే అయిపోవేమోనని మా పిల్లలు కూడా వచ్చేసారు. అంటే నేను త్వరగా కొట్టేస్తానేమోనని కొంచెమన్నా డిలే చేయాలి కదా, ఇంకా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు నేను సైలెంట్గా ఒక్కదాన్ని వచ్చానమాట. వాళ్ళకి తెలిస్తే వాళ్ళు వచ్చి చేతులు పెట్టి పిసికి దాన్ని నానా గందరగోళం చేస్తారని నాకు తెలిసి, కానీ ఒకళ్ళమ్మట ఒకళ్ళు ఒకళ్ళమ్మట ఒకళ్ళు ముగ్గురు వచ్చేసారు. వర్ష తల్లి కూడా కొడుతుంది చిట్టి చిట్టి చేతులతో చిట్టి చిట్టి పిడకల్ని. చూపిస్తాను చివరిలో చిన్ని చిన్ని పిడకలు ఎంత బాగా కొడుతుందో. మనం ఏ పనైనా సరే మనం పిల్లలకి ఇలా చెయ్యండి అని చెప్పక్కర్లేదండి, మనల్ని చూసి వాళ్ళు చేసేస్తారనుకుంటా. చూడండి అసలుకి ఎంత క్యూట్గా కొడుతుందో కదా. సో అయిపోయింది, చాలా పిడకలు కొట్టాము. కొట్టేటప్పుడు లెక్క పెడదాం అనుకున్నాను, కానీ తీరా కొట్టేటప్పుడు మర్చిపోయాను. ఇక వీళ్ళు వచ్చి మధ్యలో సందడి సందడి చేశారు, ఇక అసలు గుర్తులేదనమాట. సో చూడండి ఆ చిన్న కింద చూడండి, ఆ కింద లైన్ అంతా ఎలా ఉన్నాయో మనకి లెఫ్ట్ సైడ్లో. నాకైతే చాలా అందంగా కనిపిస్తాయండి ఇవి. అందవిహీనంగా కనిపించే వాళ్ళు కూడా ఉన్నారు, ఉంటారులేండి, అందరూ ఒకలాగే ఎందుకు ఉంటారులే, అందరి కళ్ళు ఒకలాగే ఉండవు, అందరి మనసు కూడా ఒకలాగే ఉండదు.
ఏమొద్దు అదొక్కటే.
సో బాతులకి ఫుడ్ టైం అనమాట. ఫుడ్ కోసం ఎదురు చూస్తూ ఉన్నాయన్నీ. ఇంకా వీళ్ళు చేతులు కడుగుతున్నారు. ఈరోజు ఇక మామూలుగా అయితే స్నానం చేయాల్సిన టైం, ఇంకా నేను ఈ పని పెట్టుకున్నాను కదా, సో అందుకని వీళ్ళు కూడా టైం పాస్ చేసేస్తున్నారు అనమాట.
ఏ నీళ్ళల్లో చేతులు పెట్టొద్దు వేదిక్కు.
వాళ్ళకి స్నానాలు చేయించి హోంవర్క్ చేయించాలి.
ఇంక రాండి ఇంక రాండి.
ఈవినింగ్ వర్క్ అదేనండి. వర్కర్కి చూపించాలి వాటికి ఫుడ్ ఎలా పెట్టాలో అని చెప్పేసి నేను పెట్టలేదన్నమాట, అందుకని ఈరోజు లేట్ అయింది. సో చూడండి మొత్తం కాలిపోయింది. చిన్నగా కాలుతాయండి, చాలా స్లో ప్రాసెస్లో, తగలబడవు అంటే మండవు, చిన్నగా రగులుకుంటాయి.
మొత్తం చక్కగా కాలిపోయినాయి. ఇంకా పొద్దున్నేకి మనకి చల్లారిపోతాయి. అప్పుడు చేయి పెట్టి కలిపేసుకుంటే సరిపోయిద్ది. ఎప్పుడైతే వాటిని హడావిడి చేయకూడదు అనమాట, దానికి టైం ఇవ్వాలి. అందులోనూ నేను ఇనుప బొచ్చులో పెట్టాను కాబట్టి ఆ బొచ్చ కూడా చల్లారాలంటే టైం తీసుకుంటుంది. సో వీళ్ళు స్నానం చేసి హోంవర్క్ చేసేసారు. ఇంకా చేసేసిన తర్వాత భీమ్తో ఆడుకుంటున్నారనమాట. భీమ్ కూడా వాలీబాల్ ఆడేస్తుంది వీళ్ళతోటి. చూడండి ఎంత యాక్టివ్గా. కానీ భీమ్ అన్న అలసిపోయిద్ది కానీ పిల్లలు అలసిపోరండి. అసలు ఈ కాలం పిల్లల్లో, మరి ఈ కాలం పిల్లల్లో అలా ఉందో, ప్రతి కాలంలో పిల్లలు ఇలాగే ఉండేవాళ్ళు నాకైతే తెలీదు. పాపం అదైనా సరే ఆడి ఆడి ఇక నాకు వద్దురా బాబు మీరు లోపలికి వెళ్ళండి నేను ఆడలేనని చెప్పినా వెళ్ళి దాన్ని కదిలిస్తారనమాట. అది పడుకునిద్ది ఒక్కోసారి ఎగిరి ఎగిరి అల అలసట వచ్చేసి వెళ్ళిపోయిద్ది. అయినా దాని దగ్గరికి వెళ్ళి మళ్ళీ కదిలిచ్చి పిలుస్తారనమాట. వీళ్ళకి మాత్రం అలసట రాదు. నేను పిలుస్తున్నాను వచ్చేసేయండి అన్నా సరే అదిగో మళ్ళీ వెళ్తారు, మళ్ళీ కొడతారు, మళ్ళీ ఆడతారు. అది నాకు ఇంట్రెస్ట్ లేదని వెళ్ళి పడుకుంది మధ్యలో, అయినా మళ్ళీ పిలిచారనమాట దాన్ని. సో ఇంకా వాళ్ళని పడుకోబెట్టేసేసాను. పడుకోబెట్టి మాకు నీళ్ళ కాగేసాను అనమాట పొయ్యి మీద. సో భీమ్గాడు అలసిపోయాడు. వాళ్ళు పడుకో, అది కూడా నా వైపు చూసిద్ది, వాళ్ళని ఎప్పుడు పడుకోబెడతావు అన్నట్టు, ఎందుకు ఈ పిల్ల సంత నాకు, వాళ్ళని పడుకోబెట్టు ప్రశాంతంగా నేను కూడా పడుకుంటాను అని. చూడండి ఎలా పడుకుందో సైలెంట్గా హాయిగా. కాసేపు ఆడిద్ది భీమ్ కూడా అంతే. ఇంక తర్వాత చక్కగా ఇసుక చూసుకొని ఇసుకనంతా తోడి చల్లగా ఉండే ప్లేస్లో పడుకుంటుంది. ల్యాబ్ డాగ్స్ చాలా ఎక్కువగా చల్లదనాన్ని ఇష్టపడతాయి. సమ్మర్ వస్తుంటే భయమేస్తుంది నాకు. ఇంకా భీమ్ని ఇంతకు ముందు అయితే మాకు ఇల్లు కొత్తది, మేము వాష్రూమ్స్ వాడలేదన్నమాట. వాడనప్పుడు అందులో పెట్టాను. ఇంకా ఈ ఇయర్ ఏం చేయాలా అని చెప్పేసి ఇంట్లో అంటే ఇప్పుడు ఇంట్లో అంతా వాడుతున్నాం కదా, ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఎండలు ఎక్కువైతే మాత్రం ల్యాబ్ డాగ్స్ తట్టుకోవు. సో చీకటి ఇలా ఉంది. నేను భీమ్ నాకు తోడు అనమాట. భీమ్ కొండంత ధైర్యం నాకు. భీమ్ ప్రశాంతంగా పడుకుంటాడు. చిన్న అలికిడైనా సరే చాలా గొడవ చేసేస్తాడనమాట. సో ఇది తర్వాత రోజు ఉదయం అండి. పొద్దున్నే మా అబ్బాయి హడావిడిగా నన్ను పిలిచాడు. ఏందో అని చెప్పి వెళ్తే బాతుని తెచ్చి కూర్చున్నాడు. ఏంటి అంటే బాతు మెడ దగ్గర ఏదో కొరికినట్లు ఉందండి.
భీమ్ కూడా బాతులతో ఆడతాడు. బాతు కానీ ఫెన్సింగ్లో నుంచి బయటకు వచ్చిందంటే, కానీ గాయం భీమ్ కొరికినట్టుగా లేదనమాట. భీమ్ నాకు తెలుసు, ఇంతకుముందు ఒక బాతుతో భీమ్ ఆడుకొని తినలేదు, చంపేశాడు. బట్ చనిపోయింది. అంటే వాటికి తెలియదు కదా వా ఇవి ఎంత హార్డ్గా పట్టుకొని ఆడుతున్నాయని. లైక్ టాయ్స్ లాగా ఆడతాయి అనమాట డాగ్స్. చాలామంది మీరు ఎందుకు భయపడుతున్నారు, అవి వైల్డ్ డాగ్స్ కాదు, వెంటబడవు, ఇలాంటి ఫీలింగ్లో ఉన్నారు. లేదండి, అవి ఆడుకోవడానికి లైక్ ఏ టాయ్ లాగా పట్టుకుంటాయి. అలా ఒక మంచి బాతుని భీమ్ చంపేసేసింది. బట్ దీన్ని చూస్తే భీమ్ పట్టుకున్నట్లేదు. మాకు ఇంతకుముందు ఒకరోజు పిల్లి కనిపించింది అనమాట. సో చూసారా, ఒక్క చోటే మనం మామూలుగా అయితే ఎక్కడన్నా ఎప్పుడన్నా కుక్కలు పట్టుకుంటే ఎలా ఉంటాయంటే ఎక్కువ మొత్తంలో పట్టుకొని ఘాట్లు దిగుతాయి.
వీటిని లోపలికి తోలెత్తే పొద్దున్నేదా బియ్యం తిరుగుతూ ఉంటాయి.
ఇది చిన్న మౌత్ ఉన్నది, అంటే లైక్ క్యాట్ అలా పట్టుకొని ఉంది. అంటే ఒకవేళ ఆ క్యాట్ ఏమన్నా హంట్ చేసిందేమో రేత్రి అని అనిపించింది అనమాట.
అట్టే దిగులుతోనే చనిపోతాయి.
ఇంకా సో అది చూసిన తర్వాత అంటే భీమ్ పడుకొని ఉంటే ఎక్కడన్నా సైలెంట్గా అది అటువైపు వెళ్ళి బాతులు ఉన్న కళ్ళు వెళ్ళి చేసి ఉంటుందని, ఇక ఈ రోజు నుంచి బాతుల్ని కూడా మేము కోళ్ళ షెడ్లోకి తోలేసేద్దాము అని నిర్ణయించుకున్నాము ఇది చూసిన తర్వాత, చంపేసిద్దాము అని.
బాగానే ఉందిలే యాక్టివ్గానే పసుపు పెట్టాను బాగా.
సో అన్ని బాతులైతే క్షేమంగానే ఉన్నాయి. ఇది కొంచెం నడవలేదన్నమాట, అందుకని ఈ బాతుని పట్టుకున్నట్టుగా ఉంది. వీళ్ళు పళ్ళు రుద్దుతున్నారండి. పళ్ళ పొడి అయిపోయింది ఇంట్లో. ఇన్ని రోజులు నేను పళ్ళ పొడి చూపించకపోవడానికి కారణం ఏంటంటే పళ్ళ పొడి ప్రిపేర్ చేసుకునేటప్పుడు చూపిద్దాము అని. నేను వీడియో తీసేది వీడియో కోసం ఏది చేయను, నేను చేసేదాన్ని వీడియో తీస్తానన్నమాట. సో మన రామచిలకలు ఇంకా ఇటు పిల్లలు పళ్ళు రుద్దుకుంటా ఇటు వస్తే నేను కూడా వచ్చాను అనమాట. యాక్చువల్లీ మన దగ్గర ఆ కొబ్బరి చెట్టులో రెండు చిలకలు ఉంటున్నాయి. వాటి కోసం వాటి ఫ్రెండ్స్ వస్తాయన్నమాట. సో చక్కగా ఆడుకుంటూ ఉంటాయి. నేను ఇంకా గింజలు అవి వేస్తాను, ఇంకా అవి తిని ఇంకా బాగా ఆడుకుంటాయి అన్నమాట. సో ఇప్పుడు నేను పళ్ళ పొడి తయారు చేయబోతున్నాను. దానికోసం నేను లవంగాలు అలాగే పచ్చకర్పూరం తీసుకున్నాను. ఇక్కడ పచ్చకర్పూరం నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పచ్చకర్పూరం తెల్లగానే ఉంటుందండి, కానీ ఒకవేళ తెలియని వాళ్ళు ఇది తెల్లది అంటున్నారనే ఏమో నాకు తెలిసి షాప్ వాళ్ళు పసుపు పై పైన కలిపినట్టున్నారు. పచ్చకర్పూరం అంత పసుపుగా ఏముండదు, ట్రాన్స్పరెంట్గా తెల్లగానే ఉంటుంది. మా వారు కూడా దాన్ని తీసుకొచ్చి నేను ఒరిజినల్ పచ్చకర్పూరం తీసుకొచ్చానని చెబుతున్నారు. మేబీ ఆయనకు కూడా తెలిసి ఉండుండదు. పచ్చకర్పూరం చక్కగా మనకి ఒక ట్రాన్స్పరెంట్గా ఇటు నుంచి అటు చూస్తే ఎలా ఉంటుందో కనపరించకపోయినా అలా ఉంటుందన్నమాట. నేను ఒక పది లవంగాలు తీసుకున్నాను. అలాగే చాలా కొద్దిగా పచ్చకర్పూరం అనమాట.
తీసుకోవాలి, ఎక్కువ ఏం అవసరం ఉండదు. సో లవంగాల్ని మెత్తగా నూరేసుకొని ఫైన్ పౌడర్ చేసుకోవాలి. నేను ఎప్పుడూ ఇదే ప్రాసెస్లో పళ్ళ పొడి చేసుకుంటాను. సో మనకి ఈ లవంగాలు ఏంటంటే మౌత్ ఫ్రెషనర్గా చాలా బాగా ఉపయోగపడతాయి. అలాగే పచ్చకర్పూరం కూడా మనకేదో చాలా శ్వాస తీసుకున్నట్టుగా నోరు చాలా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. కర్పూరం మనకి యాంటీబయాటిక్ లైక్ యాంటీ ఇన్ఫ్లమేటరీ ఇలా కూడా పనిచేస్తుంది అనమాట. మనకి పళ్ళల్లో ఏదైనా ఇన్ఫెక్షన్స్ అవి ఉన్నా కూడా తగ్గిపోతాయన్నమాట. అలాగే కొద్దిగా ఉప్పు, అది టేస్ట్ కోసం అవ్వచ్చు, ఇంకా హెల్త్ కోసం అవ్వచ్చు. సో ఈ మూడు వేసి చక్కగా కలిపేస్తాను అనమాట. కలిపేసి ఒక ఎయిర్ టైట్ సీసాలో పెట్టుకుంటే మనకు ఆ ఫ్లేవర్స్ చివరి వరకు అయిపోకుండా ఉంటాయి. చాలా ఈజీ అండి. మీకు దగ్గరలో ఎక్కడన్నా దేశీ ఆవులు ఉంటే తెచ్చుకొని చక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పేస్ట్ కొనుక్కునే పనే ఉండదు. లైక్ జీరో బడ్జెట్ అనొచ్చు. ఇక్కడ ఏది నేను కాస్ట్లీది వాడలేదనమాట. పది లవంగాలు మనకు కాస్ట్ అవ్వవు. పచ్చకర్పూరం కొంచెం కాస్టే, కానీ వాడే క్వాంటిటీ తక్కువ. మేము ఎప్పుడూ ప్రిజర్వ్ చేసి పెట్టుకుంటాం. అలాగే నేను పింక్ సాల్ట్ వేస్తున్నాను, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అనుకోండి. అంటే మీకు కొలత చెప్పాలి అంటే నేను ఎప్పుడు సుమారుగానే కలుపుకుంటాను కాబట్టి నాకు ఆ కొలతలు తెలీదు. సో నేను ఒక పదిహేను పిడకల వరకు వేసాను వాటికి. అందులో నేను పెద్ద పెద్దవి కొడతానండి పిడకలు, చిన్న చిన్నవి కొట్టను. ఇప్పుడు అసలుకి పిడకంట నీట్గా లేకపోతే ఎవరు కొనట్లేదంట, నేను విన్నాను. ఇది నెక్స్ట్ వీడియోస్లో ఎక్కడ విన్నాను అనేది నేను మీకు చూపిస్తాను అనమాట. సో ఈ పిడకల్ని చక్కగా మెత్తగా ఎక్కడా ఉండలు లేకుండా కలిపేసుకొని మనం కలుపుకునే మిశ్రమాన్నంతా దానిలో కలిపేసుకోవాలి. కలిపేసి మనకి స్మెల్స్ అర్థమవుతాయి. మనకి లవంగాలు అలాగే పచ్చకర్పూరము మంచి స్మెల్ వస్తూ ఉంటుంది అనమాట. దాన్ని బట్టి కొంచెం ఎక్కువ తక్కువ మనకే అర్థమైపోతుంది. సో ఒక సీసా ఎప్పుడు ఇందులోనే మేము పళ్ళ పొడి పెట్టుకుంటాము. కంప్లీట్గా అయిపోయిన తర్వాత నీట్గా వాష్ చేసేసాను అనమాట. దానిలో ఈ పళ్ళ పొడి అంతా పోసుకుంటున్నాను. మామూలుగా అయితే ఈ పళ్ళ పొడి చక్కగా ఆరు నెలలు వాడుకోవచ్చు. మా ఇంట్లో ఆరు నెలలు రాదు, ఎందుకంటే పిల్లలు ఒక టీ స్పూన్ రుద్దుకునే దగ్గర టేబుల్ స్పూన్ పడేస్తారండి. సో నేను ఫ్రీక్వెంట్గానే ప్రిపేర్ చేసుకోవాల్సి వస్తూ ఉంటుంది. సో చాలా ఫ్రెష్గా చాలా బాగుంటుంది. అసలు ట్రై చేసి చూడండి. అంటే మీకు ట్రై చేయడం వల్ల ఏది ఖర్చు అవ్వదు కదా, ఏమీ పోదు కదా, నేను ఖర్చుతో కూడింది కాదు కదా చెప్పింది. జస్ట్ మీకు మంచిగా తిరిగి వచ్చే ఆవుల పేడ దొరికితే ఫ్రెష్ పేడ తీసుకొని పిడకలు కొట్టుకొని ప్రిపేర్ చేసుకోండి చాలు. సో పళ్ళ పొడి రెడీ అయిపోయింది. ఒక త్రీ మంత్స్ వరకు ఏమి ఇబ్బంది ఉండదు. నేను ఎక్కడికి ట్రావెల్ చేసినా కొంచెం పళ్ళ పొడి చిన్న బాక్స్లో పెట్టుకొని తీసుకొని వెళ్తాను.
దీనికి ముందు వీడియోలో మనం అరటి దొప్పకి వాటర్ కోసం కట్టాము కదా, అసలుకి వస్తాయో రావో అన్న డౌట్తో కట్టానండి, ఫస్ట్ టైం అనమాట. అలాగే అది నాకు నేను చక్కెరకేళి అనుకున్నాను, కాదు అది అమృతపాణి. నాకు కామెంట్ సెక్షన్, ఎందుకంటే నాకు పేరు గుర్తు రాలేదు, కామెంట్ సెక్షన్లో చూసే నేను గుర్తుపట్టాను, ఓకే అమృతపాణి అని. మా వారికి కూడా అది చక్కెరకేళి అనే అనుకుంటున్నారు, చక్కెరకేళి కాదు. అంటే కాయ చూసిన తర్వాత అర్థమైపోయింది, చక్కెరకేళికి తోలు చాలా మందంగా ఉంటుందన్నమాట. ఇప్పుడు తీసుకున్న అరటి పండుకి ఏంటంటే తోలు పలసగా ఉంది. ఫస్ట్ తినగానే మన పళ్ళకి చికటి చికటిగా అంటుకుంటుంది కొంచెం బాగా మాగకపోతే. అమృతపాణి మనకి కర్పూర అని కూడా కొంతమంది పెట్టారండి. కర్పూర ఇంత సైజు రావు, కర్పూర వచ్చేసి కొంచెం సైజు తగ్గుతాయి. సో ఓపెన్ చేస్తున్నాను, అసలు వాటర్ ఉంటాయా లేవా అని దగ్గరగా చూపించు అని చెప్తున్నాను అనమాట. తిమోతి వచ్చాడు అప్పటికి పిల్లల్ని స్కూల్కి వదిలిపెట్టడానికి. సో ఫుల్గా వాటర్ వచ్చినాయండి. నాకైతే నేను చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాను. నేను అస్సలు వస్తాయో రావో అనుకున్నాను, రావనే అనుకున్నాను. ఇదేంటో అరటిదొప్ప డిఫరెంట్గా ఉంది, రావేమో అనుకున్నాను అనమాట. చాలా నీళ్ళు వచ్చినాయి. అసలు ఎంత అంటే ఇంకా లైక్ ఆల్కలైన్ వాటర్ అంటే ఇవేనేమో నేచర్ నుంచి వచ్చేయి అన్నట్టుగా ఉన్నాయి. ఇన్ని రోజులు ఎన్ని గెలలు కోసామో వేస్ట్ చేసేసాం కదా అనిపించింది అనమాట. ఇందులో చాలా మినరల్స్ ఉంటాయట మన బాడీకి కావాల్సినవి. సో వాటిని జాగ్రత్తగా పెట్టేసి ఇంకా ఉన్నాయన్నమాట. గ్లాస్ కూడా తీసుకొని వచ్చాను తాగి చూద్దామని. ఫస్ట్ టైం అండి తాగడం. దానిలో గమ్ లాంటి పదార్థం కూడా వచ్చింది మనకి, బంక్ ఉంటుంది కదా అలాంటి పదార్థం కూడా వచ్చింది. అది కూడా వేసేసాను, నీళ్ళతో పాటే వేసాను అనమాట. అసలుకి రావు అనుకున్న దగ్గర ఎన్ని వాటర్ వచ్చినాయి నేను టేస్ట్ చేశాను. నాకైతే టేస్ట్ ఎలా అనిపించిందో చెప్పనా, మనము లేత కొబ్బరి బోండంలో నీళ్లు తాగుతాం కదా అలానే ఉందండి. బాగా లేత కొబ్బరి బోండంలో నీళ్ళు ఎలా ఉంటాయో అలా ఉంది. నేను ఇంకా బాగుండవేమో వగరుగా ఉంటాయేమో అలా అనుకున్నాను, అలా ఏం లేదు. నాకైతే బాగా తాగాలనిపించింది. నేను తిమోతికి కూడా ఇచ్చాను అనమాట. ఎలా ఉన్నాయి అని అడిగితే బాగున్నాయి అని చెప్పాడు.
అలానే ఉన్నాయి కొబ్బరి నీళ్ళ.
సో నాకు మళ్ళీ అంతా కూడా తీసేసి ఆ చుట్టూ ఉన్న గమ్ లాంటిది కూడా నోట్లో వేసుకుంటే చాలా బాగుంది. లైక్ మనకి అలోవెరా జెల్ ఉంటుంది కదా అలా వచ్చిందనమాట. నేను ఇంకా అడుగు కూడా అన్నీ తోడేస్తున్నాను, మా వారికి ఇవ్వాలి అని అనుకున్నాను అనమాట. మేమిద్దరం చెరో గ్లాస్ చిన్న గ్లాస్ తాగాము, మిగతాయి మా వారికి ఇచ్చేద్దామని చెప్పేసి. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు. మళ్ళీ వాళ్ళు వచ్చిన దాకా నిల్వ ఉంటాయో లేదో నాకు తెలీదు. ఇంకా మళ్ళీ కట్టాను, వస్తాయేమో చూద్దాము అని. చూద్దాం వస్తాయో రావో. ఎవరు రెండోసారి కట్టడం నేను చూడలేదనమాట.
So finally banana stem water try చేసేసాను అనమాట. ఎప్పుడూ తాగలేదు, ఫస్ట్ టైం లైఫ్లో. సో ఇదండి ఈరోజు వీడియో. మళ్ళీ నా తర్వాత వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు.